Hello everyone, welcome back to my channel again. Another day, another topic. ఈ వీడియోలో మనం సేల్స్ ఫోర్స్లో ఫీల్డ్ రిక్వైర్డ్ ఎలా క్రియేట్ చేయాలో నేర్చుకుందాం. అండ్ ఏ మెథడ్ యూస్ చేయాలి అండ్ ఫీల్డ్ రిక్వైర్డ్ క్రియేట్ చేయడానికి ఎన్ని మెథడ్స్ ఉన్నాయో చూద్దాం. Let's go into the org. Again మనం గేర్ ఐకాన్ని క్లిక్ చేసి సెటప్ మీద క్లిక్ చేయాలి. అండ్ ఆబ్జెక్ట్ మేనేజర్లోకి వెళ్ళి మనం ఏ ఫీల్డ్ని రిక్వైర్డ్గా సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ ఫీల్డ్ ఆబ్జెక్ట్లోకి వెళ్ళాలి. నేను ఇక్కడ స్టూడెంట్ ఆబ్జెక్ట్ని చూస్ చేసుకుంటున్నాను. సో స్టూడెంట్ని క్లిక్ చేస్తున్నా. అండ్ ఫీల్డ్స్ అండ్ రిలేషన్షిప్స్లోకి వెళ్ళి మనం ఏ ఫీల్డ్ రిక్వైర్డ్గా చేయాలి అనుకుంటున్నామో ఆ ఫీల్డ్ని చూస్ చేసుకోవచ్చు. సో నేను స్టేట్ చూస్ చేసుకోవాలనుకుంటున్నా అండ్ ఎడిట్ మీద క్లిక్ చేస్తున్నాను. అండ్ మీరు స్క్రోల్ డౌన్ చేస్తే then మీకు జనరల్ ఆప్షన్ కనిపిస్తుంది. అండ్ జనరల్ ఆప్షన్లో మీరు రిక్వైర్డ్ ఆప్షన్ని చూడొచ్చు, which is always require a value in this field in order to save a record. మీరు ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి అండ్ ఇక్కడ సేవ్ చేయాలి. అండ్ now మనం అగైన్ సేల్స్ ఫోర్స్ ఆర్గ్లోకి వెళ్ళాలి అండ్ ఈ ఫీల్డ్ రిక్వైర్డ్ are not అని చెక్ చేద్దాం. స్టూడెంట్ ఆబ్జెక్ట్ ఓపెన్ చేసి click on new button. And మీరు ఇప్పుడు చూడొచ్చు ఇది రిక్వైర్డ్ ఫీల్డ్ అని. అండ్ మనం మౌస్ని ఈ ఫీల్డ్ మీద పెడితే it is showing that it is required field. So it is showing that it is a required field, state is a required field. So ఇది ఒక మెథడ్. దీని నుంచి మీరు ఫీల్డ్ని రిక్వైర్డ్గా చేయొచ్చు. ఫీల్డ్ని రిక్వైర్డ్గా చేంజ్ చేయడానికి సెవరల్ మెథడ్స్ ఉన్నాయి. వన్ is మీరు సెట్టింగ్స్లోకి వెళ్ళి మీరు జస్ట్ ఫీల్డ్ని ఎడిట్ చేయొచ్చు and click the option. And second option is మీరు ఆప్షన్ ప్యానల్లో లెఫ్ట్ సైడ్లో ఉన్న పేజ్ లేఅవుట్లోకి వెళ్ళి మీరు స్టూడెంట్ లేఅవుట్ క్లిక్ చేయాలి. Then మీరు ఈ పేజ్ లేఅవుట్ నుంచి ఫీల్డ్ని రిక్వైర్డ్ ఫీల్డ్గా క్విక్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నేను హాబీస్ అనే ఫీల్డ్ని రిక్వైర్డ్ ఫీల్డ్గా చేయాలి అనుకుంటున్నాను. సో నేను ఇక్కడికి వెళ్తే మీరు టూ ఆప్షన్స్ పాపులేట్ అవుతున్నట్లు చూడొచ్చు. One is read only and other one is required. Read only అంటే యూజర్ జస్ట్ దాన్ని రీడ్ చేయగలడు బట్ ఎడిట్ చేయలేడు. మీరు ఇది సెలెక్ట్ చేసుకుంటే యూజర్స్ ఈ ఆప్షన్ని ఎడిట్ చేయలేరు.
బట్ ఇప్పుడు మనకు అది అవసరం లేదు. నేను దాన్ని రిక్వైర్డ్ ఫీల్డ్గా చేయాలి అనుకుంటున్నా. సో నేను దాన్ని సెలెక్ట్ చేస్తున్నా. ఓకే, అండ్ then నేను దీన్ని పేజ్ లేఅవుట్లో యాడ్ చేస్తున్నా. And then click on save. And again నేను కస్టమ్ ఆబ్జెక్ట్లోకి వెళ్తే and clicking on new, then మీరు ఇక్కడ చూడొచ్చు హాబీస్ అనేది రిక్వైర్డ్ ఫీల్డ్. సో మనం టూ వేస్లో ఒక ఫీల్డ్ని రిక్వైర్డ్గా ఎలా చేంజ్ చేయొచ్చో నేర్చుకున్నాం. ఫస్ట్ మనం సెట్టింగ్స్లోకి వెళ్తే దాన్ని అక్కడ సెలెక్ట్ చేసుకొని మనం పేజ్ లేఅవుట్కి వెళ్ళొచ్చు అండ్ అక్కడ నుంచి ఫీల్డ్ రిక్వైర్డ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. And second option is field రిక్వైర్డ్ని validation rule నుంచి చేయొచ్చు ఆర్ అపెక్స్ ట్రిగ్గర్ నుంచి కూడా చేయొచ్చు. అది సపరేట్ వీడియో అనమాట, అది సపరేట్ టాపిక్. నేను దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఫీల్డ్ రిక్వైర్డ్ అనేది ప్రోగ్రామింగ్లో ఆటోమేషన్ ద్వారా ఆర్ వాలిడేషన్ రూల్ ద్వారా ఆర్ అపెక్స్ ట్రిగ్గర్ ద్వారా ఎలా క్రియేట్ చేయొచ్చు అనేది నెక్స్ట్ డిస్కస్ చేద్దాం. సో ఒక ఫీల్డ్ని రిక్వైర్డ్ ఫీల్డ్గా ఎలా చేంజ్ చేయొచ్చో ఈ వీడియో ద్వారా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. So that's it for today. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.